లెఫ్ట్ తిరగగానే మాకు దగ్గరలో అయితే ఒక మసీదు ఉంటుంది.
మనమైతే డ్యూటీ కంప్లీట్ చేసుకుని రూమ్కి అయితే వచ్చేసాం. మనకి దగ్గరలో ఉన్న కిరాణా షాప్కి వెళ్ళి అయితే అక్కడ ఉన్న రేట్లు అలాగే ఎలా ఉంటుందో మీకైతే చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ రేట్లు అనేవి చాలా ఎక్కువ రేటు ఉంటాయో లేదంటే తక్కువ ఉంటాయో మీకంటూ ఒక ఐడియా వస్తుందనే తీస్తున్నాను ఈ వీడియో. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. అంటే కిరాణా షాప్ అంటే మనకి ఇంటికాడ ఎలాగో సామాన్లు తెచ్చుకోవడానికి ఎలా ఉంటాయో మినీ మార్కెట్ అనమాట. మినీ మార్కెట్ లాంటిది మీకైతే చూపించాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి.
మేము ఎప్పుడు వెళ్ళాలనుకున్నా ఈ గాడి మీద అయితే వెళ్తాం. చుట్టుపక్కల అన్నీ గార్డెన్లే అనమాట. మాకు సిటీ అయితే ఒక మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది సిటీ అనమాట. అది కనిపిస్తుంది చూసారా మసీద్ అది. ఇవన్నీ గార్డెన్లే. ఇవన్నీ ఖర్జూరు అవి ఇవి అన్నీ పెద్ద పెద్ద షేకులల్లా తీసుకుని వీటిని చేస్తూ ఉంటారనమాట గార్డెన్స్ కింద. ఇలాగా లెఫ్ట్ తిరగగానే మాకు దగ్గరలో అయితే ఒక మసీదు ఉంటది. మనకి వీధి వీధికి గుడి అయితే ఎలా ఉంటుందో ఇక్కడ మసీదులు కూడా అలాగే ఉంటాయి అన్నమాట. ఇక్కడ పాకిస్తాన్ వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు చాలా మంది అయితే ఉంటారు. చుట్టుపక్కల గార్డెన్ లో ప్రతి దుక్కున పాకిస్తానీ, బంగ్లాదేశ్ వాళ్ళు అయితే ఉంటారు. ఇవన్నీ గార్డెన్లే. అదిగోండి అదే మనకి హైవే అనమాట, అది నేషనల్ హైవే. ఇది మెయిన్ హైవే అనమాట. ఇటు దైద్ అనమాట. ఆల్ దైద్ నుండి ఫుజేరా వెళ్ళే రూట్ అనమాట. ఇది ఫుజేరా వెళ్ళే రూట్. అంటే ఫుజేరా అంటే మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు దుబాయ్ షేక్ అలాగే నరేంద్ర మోడీజీ గారు కలిపి ఒక ప్లాన్ అయితే చేస్తున్నారు కదా, Mumbai to Fujairah under water train అయితే వేయడానికి చూస్తున్నారు కదా, అక్కడికైతే వెళ్తుంది అనమాట ఈ రూట్ అయితే. ఇక్కడ నుంచి ఫుజేరా నలభై కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ ఇల్లులన్నీ ఉన్నాయి కదా, కింద షాపులు ఉంటాయి. కింద షాపుల వాళ్ళు అయితే పైన రెంట్కి అయితే ఉంటారనమాట. ఇక్కడ మనం వెళ్ళేది ఆ గ్రోసరీ అని ఉంది చూసారా, అక్కడికైతేనే వెళ్తున్నాం. అది ఒక కిరాణా షాపు, చూపిస్తాను రండి. అలాగే ఇక్కడ కిరాణా షాప్ కూడా మీకు ఒకసారి వీడియో అయితే చేశాను కదా, ఇది బ్యాలెన్స్ వేసుకునేదని. ఇప్పుడు అయితే పూర్తిగా చెప్తాను వినండి. ఇవైతే సిమ్కి ఇక్కడ ఉన్న సిమ్లు అనమాట. ఇక్కడ నుంచి అయితే దేనికైనా వేసుకోవచ్చు, పాకిస్తానీ, ఇండియా, ఇండియా నెంబర్కి అలాగే అన్నిటికి వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ గేమ్స్ కూడా ఉంటాయి, గేమ్స్ కూడా వేసుకోవచ్చు. అలాగే వైఫై బిల్స్ అన్నీ కట్టుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మనీ పెడతారు, ఇందులో మనీ పెడితే మనం కట్టినట్టు రిసిప్ట్ అయితే వస్తుంది.
ఉంటాయి కింద. ఈ పైన ఇవైతే తినే స్నాక్స్ ఐటమ్స్ అనమాట. ఇవి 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 వచ్చేసి మొత్తం ఈ లైన్ మొత్తం మూడు రూపాయలు three point five dirhams. Three point five dirhams అంటే ఇండియన్ మనీలో వచ్చేసి సెవెంటీ టూ రూపీస్ అలా పడుతుంది అనమాట. ఇది చూడండి, ఈ బూందీ వచ్చేసి ఎంతో లేదు చూడండి. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ డేట్తో సహా అయితే వేస్తారు దీని మీద. ఇది వచ్చేసి డెబ్బై రూపాయలు అంటే ఇది ఇక్కడ మనకైతే కేజీ వస్తుంది ఇండియాలో డెబ్బై రూపాయలు అంట. అలాగే శనగలు, శనగలు కూడా ఉన్నాయి. శనగలు చూడండి, ఇది కూడా డెబ్బై రూపాయలు అంట. ఇందులో చూస్తే కునీలేవరి. ఈ పై వచ్చేసి నాలుగు దిరములు అనమాట. అంటే ఇండియన్ మనీలో చూసుకుంటే వంద రూపాయలు ప్యాకెట్. ఒక్క ప్యాకెట్ వంద రూపాయలు అంటే మీరు నమ్ముతారా? ఈ ఉండలు చూడండి, ఈ ఉండ ఈ ఉండలు అయితే ఒక ప్యాకెట్ వంద రూపాయలు అంట. ఇందులో ఎన్ని పీసెస్ వస్తున్నాయి? ఒక పన్నెండు పీసులు వస్తే వస్తున్నాయి, వంద రూపాయలు అంట. అంటే నాలుగు దిరంలు. అయితే మనకి గొట్టాలు అంటారు కదా, గొట్టాలు. ఇది వచ్చేసి ఒక దిరం అనమాట. ఒక దిరం అంటే ఇరవై నాలుగు రూపాయలు. ఈ ప్యాకెట్ వచ్చేసి ఇరవై నాలుగు రూపాయలు అనమాట. ఈ లైన్ అంతా అంతే. ఇది కూడా అంతే పాప్కార్న్. ఈ లేస్ ప్యాకెట్లు గట్రా ఉన్నాయి కదా, ఈ లేస్ వచ్చేసి నాలుగు దిరంలు. అంటే మన ఇండియన్ మనీలో వచ్చేసి ఒక హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. ఇక్కడైతే ఫ్రూట్స్ కాడి నుంచి కూరగాయల కాడి నుంచి మొత్తం ఏ టు జెడ్ అయితే ఉంటుందన్నమాట. అంటే దీనికి వచ్చేసి మినీ సూపర్ మార్కెట్ లాగా అనమాట ఇది మొత్తం. ఫ్రూట్స్ అలాగే వెజిటేబుల్స్. ఈ డ్రింక్ని రాణి అంటారు. దీని టేస్ట్ వచ్చేసి ఎలా ఉంటుందంటే పైనాపిల్ని మొత్తం జ్యూస్ చేసి దానికి ఉన్న ముక్కలు కూడా లోపలైతే తాగేటప్పుడు మనకైతే తగులుతాయి. మొత్తం ఇందులో అయితే ఏమి మిక్స్ అవ్వదు, ఓన్లీ పైనాపిల్ని మిక్స్ చేసి ఇందులో అయితే పోస్తారనమాట. చాలా టేస్ట్గా అయితే ఉంటుందన్నమాట. ఇందులో ఫ్లేవర్స్ కూడా ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి పీచ్, ఇది వచ్చేసి కాక్టైల్ టైపు, కాక్టైల్ ఫ్లేవర్. అలాగే ఇది వచ్చేసి గోవా అనమాట. నా ఫ్లే నా ఫేవరెట్ వచ్చేసి ఇదే గోవా. చాలా టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. మామూలుగా బాగా ముగ్గిన పండు అయితే ఎలా ఉంటుందో తినేటప్పుడు అలాగైతే ఉంటుందన్నమాట. చాలా తీయగా అయితే ఉంటుంది. ఇవన్నీ డ్రింక్ ఐటమ్స్ అనమాట. మీకు ఒక్కోటి ఒక్కోటి చూపిస్తాను చూడండి. నేనైతే ఎప్పుడూ చూడలేదు మన ఇండియాలో. ఇక్కడైతే చాలా ఫ్లేవర్స్, చాలా డ్రింక్లు అయితే ఉంటాయి, చాలా రకాలు. కాకపోతే ఈ తాగడానికి గట్టా టేస్ట్ అయితే కొద్దిగా ఏదోలాగా అనిపించవచ్చు, కానీ హెల్త్ హెల్త్కి అయితే చాలా మంచిది ఇవి తాగడం వల్ల. కాకపోతే టేస్టే కొద్దిగా తేడాగా అయితే ఉంటుంది.
ఇది వచ్చేసి మిరిండా, మీకు కూడా తెలిసి ఉంటుంది. మన ఇండియాలో అయితే లీటరు యాభై రూపాయలు అలా ఉంటుంది. ఇక్కడైతే నాలుగు దిరములు అంట. నాలుగు దిరములు అంటే వంద రూపాయలు అలా ఉంటుంది. వంద రూపాయలు అంటే కాయ లీటరు. చూడండి, ఈ చిన్న కాయే మీకు ఎక్కువ రేట్ అనమాట. చూపిస్తాను చూడండి. మౌంటైన్ డ్యూ అనమాట. ఇక్కడైతే చాలా ఫేమస్. ఇది వచ్చేసి నాలుగు దిరములు అయితే చెప్తున్నారు. ఇది నాలుగు దిరములు అంటే వంద రూపాయలు అంటే కాయ. ఇది చూస్తే పావు లీటర్ ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి వంద రూపాయలు అంట మన ఇండియన్ మనీలో. ఇవన్నీ ఇక్కడ రకరకాల ఫ్రూట్స్ జ్యూసులు అనమాట. ఇవన్నీ హెల్త్కి అయితే చాలా మంచిది. ఇక్కడ చూడండి డ్రై ఫ్రూట్స్, అలాగే ఆరెంజ్, కివి, ఈ బెర్రీస్, లెమన్, అలాగే చాలా అయితే చాలా ఫ్లేవర్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడ ప్రతిదీ ఉంటది. అలాగే ఎనర్జీ డ్రింకులు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి లిచ్చితో చేసిన జ్యూస్ అనమాట. మీరు ఎక్కడన్నా చూసుంటే కామెంట్ అయితే చేయండి. ఇది వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కో దిరము, అంటే ఇవి ఆరు అయితే వస్తాయి ప్యాక్లో. ఆరు దిరములు అంటే ఇక్కడ వచ్చేసి నూట నలభై నాలుగు, నూట నలభై దిరమ్స్, నూట నలభై రూపాయలు అయితే పడుతుంది ఇండియన్ మనీలో. లిచ్చి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ అన్ని బిస్కెట్ ఐటమ్స్ అయితే ఉంటాయి. బిస్కెట్ ఐటమ్స్ అలాగే స్వీట్లు, కేక్లు కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనం బిల్లు కట్టకుండానే తినేచ్చు. ఫస్ట్లో అయితే తినేచ్చు మనం బిల్లు కట్టకుండానే. తర్వాత వెళ్ళేటప్పుడు గేట్ కాడ అయితే ఆఫ్ చేసేస్తారు మరి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ బాక్స్ అయితే తీసేసుకుందాం మనం. చూసారు కదా కుబూస్ మన గార్డెన్లో ఫేమస్ అనమాట. ఎప్పటికప్పుడు తినేవాళ్ళం కదా, ఈ ఇక్కడ కూడా అమ్ముతారు. ఇక్కడ వంటకు సంబంధించిన ప్రతి ఐటెం అయితే దొరుకుతుంది అనమాట. ఇది వచ్చేసి మష్రూమ్, స్వీట్ కార్న్, అలాగే ఈ బీన్స్ ఉంటాయి కదా అవి పెద్దవి అనమాట. ఇవి ఈ పచ్చి బఠానీ అంటారు కదా, పచ్చి బఠానీ ఇలా డబ్బాల్లో అయితే వస్తాయి అనమాట. మొత్తం ఎన్ని ఫ్లేవర్లు అయితే అన్ని. ఇవైతే టమాటా సాస్ లైను,
సాల్ట్ వాటర్ అంతా సాల్ట్ వాటర్లో నిల్వ ఉంచుతారు.
ఇవంట సాల్ట్ వాటర్లో అయితే నిల్వ ఉంచుతారంట. వచ్చేసి నూనె అనమాట. షురుక్యూ అంట. మేము మన మన ఏమైతే సన్ఫ్లవర్ అని ఉంటుంది.
ఈ నూనె డబ్బా వచ్చేసి ఒకటి పాయింట్ అంటే లీటర్న్నర. ఇక్కడైతే దగ్గర దగ్గర మూడు వందలు అయితే పడుతుంది. ఇండియన్ మనీలో మూడు వందలు అయితే పడుతుంది. అలాగే మరమరాలు, టీ పొడి, అలాగే రోజ్ మిల్క్, ఇవైతే పిండ్లు అనమాట. పంచదార ఇవన్నీ ఉంటాయి, ఏ టు జెడ్. ఇవన్నీ కూరలు, పప్పు ఐటమ్స్ అనమాట. ఇవన్నీ ఇవన్నీ మసాలా ఐటమ్స్, ప్రతి దానికైతే ఉంటుంది. పక్కన మసాలా ఐటమ్స్, స్వీట్స్ అనమాట ఇవి. ఇక్కడైతే మనకి కూరగాయలు కూడా అమ్ముతారు. ఇక్కడ కూరగాయలు కేజీ లెక్క అయితే వస్తాయి అనమాట. ఇక్కడ మనం అయితే వేసుకుని తూకం అయితే వేసుకోవాలన్నమాట. మనకు కావాల్సినవి తీసుకుని తూకం అయితే వేసుకోవాలి ఇలాగా. ఇక్కడ జోళ్ళు కూడా అమ్ముతారు. జోళ్ళు అయితే చాలా బాగున్నాయి. జోళ్ళు కూడా అమ్ముతారు అనమాట. అలాగే రైసు, పప్పు, ఇవైతే చిన్న రైసు. వీటితో పాటు చికెను, మటను, అలాగే చేపలు కూడా అమ్ముతారు. చేపలు ఇవి వచ్చేసి మీకు తెలిసే ఉంటాయి, మీరు ఎప్పుడైనా చూసి ఉంటారు. సాసెస్ అన్నారంట, చికెన్ సాసెస్ అంటారు. వీటి కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. మీకైతే వీడియో చేస్తాను ఒకసారి, ఇది ఎలా వండుకోవాలో అలాగే టేస్ట్ ఎలా ఉంటుందో కూడా మీకు చెప్తాను. షాంపూలు, అలాగే సెంటు బాటిళ్ళు అన్నీ ఉంటాయి. పేస్టు, అలాగే బ్రష్లు, డెటాల్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఆఖరికి బనియన్లు, కట్ డ్రైయర్లు కూడా ఉన్నాయి, కర్చీఫ్లు. ఎవరైనా తాపీ మేస్త్రి ఉంటే చెప్పండి, ఇక్కడ నుంచి సామాన్లు అయితే తెస్తాను. ఇంకొన్ని తాపీలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. అయ్యా ఎంత బాగుంది ఇది, చాలా పొడుగ్గా అయితే ఉంది. పని అయితే త్వరగా అయిపోద్ది వీటితో అయితే. అలాగే వైరింగ్ ఐటమ్స్ మొత్తం అన్నీ ఉన్నాయి, ఏ టు జెడ్, ఇంకా చూసుకునే అవసరం లేదు. పిల్లల డైపర్స్ నుంచి అన్నీ ఉన్నాయి. ఇవైతే పాలు అనమాట, అంటే రెయిన్బో పిండి పాలు ఉంటాయి కదా, అవి ఇలాగ ప్యాకెట్లో అయితే ఉంటాయి అనమాట. ప్రతి దానికి ఇలా డేట్ అయితే ఉంటుంది, డేట్ ఉండి దాని మీద రేట్ అయితే కూడా ఉంటుంది. మనకైతే పాలు అయితే అవసరం లేదు, మన గార్డెన్లోనే చాలా ఆవులు ఉన్నాయి. మనకైతే కేక్ తిన్నాక కొద్దిగా దావత అయితే వేస్తుంది, వీడియో తీస్తున్నాం కదా మాట్లాడేటప్పుడు, అందుకని మనం అయితే గోవా అయితే కొనేసుకున్నాం. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటది.
మనమైతే కేకులు అలాగే ఈ చాక్లెట్ ఫ్లేవరు Dates అలాగే ఈ మూడు తీసుకున్నాం జాంకాయవి.
అంకుల్ కా నామ్ క్యా high? Telugu అబ్బాయి, Teluguabbayiiv యుఏఈ.
మనమైతే షాప్ కాడ నుంచి వచ్చేటప్పటికి ఐటమ్స్ అన్నీ అయిపోయాయి. మా బాబా దగ్గర నుంచి వచ్చిన ఐటమ్స్ అన్నమాట ఇవి. ఏమేమి మిగిలాయో చూద్దాం రండి. రైస్, ఆహా, ఇదేదో చేప చేప ఫ్రై చేసి దాని మీద కబూస్ అయితే ఉన్నాయి. మనకు అవడం శనగలు, రొయ్యల కీమా. ఏం మన వాళ్ళు ఏదో తెచ్చారు. మామా కిస్కా ఇవ్వా జాయింట్లతో బిర్యానీ అయితే మా మామ దాసాడు. మామ హాయ్. మా మామ అయితే మా గురించి దాసాడంట. Thank you మామ.
అంటే ఈ వీడియో ఎందుకు తీసానంటే మామూలుగా మీకంటూ ఒక ఐడియా ఉంటుంది కదా ఇక్కడ రేట్లు ఎలాగ ఉంటాయని చూపించడానికి మాత్రమే తీసాను. అంతేగాని దుబాయ్లో ఎక్కువ రేట్లు, ఇండియాలో తక్కువ రేట్లు అని నా ఉద్దేశం కాదు. మీకు ఐడియా ఉంటుందనే తీసాను, ఏమనుకోకండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసి లైక్ అయితే చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.